నమస్తే అండి, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ K.Ramesh Dresses లో అయితే ఉన్నానండి. కమలానగర్ లో షాప్ ఉంటుంది. సో వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ మనకు కుర్తీస్ దొరుకుతాయి అన్నట్లు. ఇంకా లాస్ట్ టైం కూడా మనం 3-4 టైమ్స్ చేసాము. రిపీటెడ్ గా స్టాక్ రాగానే వెంటనే మనం చేస్తున్నాము. ఇప్పుడు కూడా న్యూ స్టాక్ వచ్చేసిందండి. 500 రూపీస్ కి 4 టాప్స్ అండి. గుర్తుంది కదండి, 500 రూపాయలకి 4 టాప్లు ఇస్తున్నారండి. సో రేయన్ ఫ్యాబ్రిక్ లో ఈ విధంగా స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అన్నమాట. మనకి ఎం నుంచి 2XL వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. లెంత్ వచ్చేటప్పటికి 39 లెంత్, ఒక్కొక్కటి 39 లెంత్ ఉంది. ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకు 42 లెంత్, రెండు మిక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ ఒక్కసారి చెక్ చేసుకుంటే ఇక్కడ చూడండి, మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్ అనమాట. అంటే ప్రీమియం అంటే మరి నేను చెప్తున్నాను కదా, ఈ మనం ఏదైతే బడ్జెట్ పెడుతున్నామో దానికి ఖచ్చితంగా వర్త్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది వచ్చేటప్పటికి దీంట్లో మీకు కలర్స్ డిజైన్స్ చాలా అయితే ఉన్నాయి. 1 by 1 చూపిస్తానండి. సైజెస్ చెప్పాను కదా అండి, ఎస్ నుంచి 2XL sizes అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ లొకేషన్ వచ్చేటప్పటికి రమేష్ డ్రెస్సెస్ మనకు కమలానగర్ లో ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళకి మాత్రమే ఏ అడ్రస్, చాలా మందికి తెలిసే ఉంటుంది షాప్ అడ్రస్. సో బిక్సీ పక్కన సంది అనమాట కమలానగర్. అలాగే బిన్యూ మొబైల్స్ ఉంది కదండి, టవర్ క్లాక్ సప్తగిరి దోర్లు బిన్యూ వస్తుంది, నియర్ బై టవర్ క్లాక్ అని చెప్పొచ్చు. అక్కడ ముందర నుంచి రాగానే మనకు స్టార్టింగ్ లో సెకండ్ షాప్ అనమాట. లాస్ట్ ఇయర్ టిఫిన్ క్లబ్ ఉంది కదా, దానికంటే ముందర పక్కన షాప్, దానికంటే ముందు వస్తుంది అన్నట్లు ఇంకా. ఓకేనా, చాలా మెయిన్ రోడ్కే పక్కనే ఉంటుంది కాబట్టి ఈజీగా మీరు రావడానికి అనుకూలంగా కూడా ఉంటుంది. అలాగే ఈ టాప్స్ చూస్తున్నట్లయితే రియల్ గా మీకు కావాలనుకున్నట్లయితే మీరు ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. బట్ టైం పాస్ అయితే చేయొద్దు, రియల్ గా కావాలన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఓకేనా, 8 టాప్స్ అనమాట 1000 రూపీస్ కి. అలాగే 500 కి 4 టాప్స్, రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు మీరు. 4 టాప్స్ కావాలన్నా 4 టాప్స్ తీసుకోవచ్చు. లేదు మాకు 8 బాగున్నాయి, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇంట్లో, ఇద్దరికి చెరు 4 తీసుకుంటామన్నా కూడా మనము 8 టాప్స్ కూడా తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా సో 2XL వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రింట్స్ కూడా కొత్త కొత్త ప్రింట్స్, కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. మీరు చూడండి, ఇవన్నీ కూడా ఇంత ప్రీమియం ఫ్యాబ్రిక్. ఒక్కొక్క మీకు కలర్ మారే కొద్దీ కూడా ఈ ఫ్యాబ్రిక్ అనేది మీకు కొంచెం థిక్నెస్ అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా బాగుంది. ఇంత థిక్ ఫ్యాబ్రిక్ లో మంచిగా మనకు ఇంత ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారండి రమేష్ డ్రెస్సెస్ వాళ్ళు. ఓకేనా, సో ఇవైతే జస్ట్ శాంపుల్ మటుకే అనమాట. సో మీరు చూస్తే ఇంకా మొత్తం బండల్ బండల్ దిగిపోయాయి, దీంట్లో న్యూ స్టాక్ వచ్చేసింది. సో మీరైతే ఈ ఐటమ్ నచ్చినట్లయితే వెంటనే షాప్ చేసుకోండి. ఇప్పుడు కాలేజీ పిల్లలు స్టార్ట్ అయిపోయాయి. అలాగే ఇంకా డైలీ వర్క్ చేసుకునే ఉమెన్స్ డైలీ వేర్ బేసిస్ లో మనకు రఫ్ అండ్ టఫ్ గా చాలా యూజ్ అవుతాయి అన్నట్లు. ఇంకా దట్టు మన బడ్జెట్ లో అయితే వస్తాయి. అండ్ మోర్ ఓవర్ వీళ్ళ దగ్గర మ్యాచింగ్ లెగిన్స్ కూడా ఉంటాయి. సో బ్రాండెడ్ లెగిన్స్ అన్ని కూడా ఉన్నాయి, దుప్పటాస్ అన్ని కూడా దొరుకుతాయి అన్నట్లు. వన్ టైం ఒకేసారి మనకు షాపింగ్ అయితే అయిపోతుంది టాప్స్ వరకు. ఓకేనా, సో నెక్స్ట్ ఇంకా 1 by 1 చూద్దామండి. ఈ రోజు మనము టాప్స్ కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అంతా వచ్చేసిన అన్ని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది అన్నట్లు. ఇంకా 1 by 1 చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూసాం సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే నెక్స్ట్ ఐటమ్ చూద్దాం రండి. నెక్స్ట్ ఐటమ్ అండి, మళ్ళీ మీకోసం హ్యూజ్ ఆఫర్ అనమాట. ఈ విధంగా చూడండి, గోల్డ్ టాప్స్ ఒకసారి చూడండి. టాప్ అయితే ఒక్కసారి ఇది ఫుల్ గోల్డ్ టాప్స్. అలాగే మనకి ఈ విధంగా మనకు నాచెస్ కూడా ఉంటాయి. ఇదైతే ప్రజెంట్ ఆఫర్ లో ఉందండి. సింగిల్ టాప్ వచ్చేటప్పటికి 350 రూపాయలు చెప్తున్నారు. అదే మనకు 4 టాపులు తీసుకున్నాం అనుకోండి 1000 రూపాయలకు మాత్రమే ఇస్తారండి. అంటే ఒక్కొక్కటి 250 పడినట్లు. ఇంకా అంటే దాదాపు 400 రూపీస్ మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. 4 టాపులు తీసుకుంటే ఒక్కొక్క టాప్ కి 100 రూపాయలు చొప్పున.
ఓన్లీ 1000 కి 4 అండి. ఇవి సింగిల్ కావాలంటే 350 రూపాయలు. దీంట్లో కూడా మీకు అప్ టు 2XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి, అన్ని కూడా గోల్డ్ టాప్స్ అనమాట. చూడండి, ఫుల్ లెంత్ 42 లెంత్ అండి. ఒకసారి గోల్డ్ చూడండి, ఒకసారి నవీన్ గారు గోల్డ్ చూపించండి ఒకసారి, ఎంత పెద్దగా వచ్చిందో చూడండి, ఎంత బాగుంది ఇది. సో 1000 కి 4 టాప్లు అండి ఇవన్నీ కూడా. సో ఇవైతే చాలా బాగున్నాయండి. సో ఇందాక నేను చూపించిన టాప్స్ వచ్చేటప్పటికి రెగ్యులర్ గా స్టూడెంట్స్ కి అలా బాగుంటాయి. 1000 రూపాయలకి 4 టాప్లు గుర్తించుకోండి. 2XL sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇలా చూడండి, ప్రింట్స్ ఒక్కొక్కటి ఇంత డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కలర్స్ కానీ ప్రింట్స్ కానీ మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని శాంపుల్స్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా కూడా ప్లెంటీ ఆఫ్ కలర్స్. ఇది చూడండి ఎంత మస్తు ఉందో కలర్ అయితే. వావ్, విత్ చూడండి అసలు మెజర్మెంట్ కూడా. యాక్చువల్లీ సైజ్ చూద్దాం, అది XXL అండి. ఎగ్జాక్ట్ గా XXL size ఉంది చూడండి ఇక్కడ. విత్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కూడా మీకు షార్ట్ ఫ్యాబ్రిక్ అలా లేకుండా మంచి విత్ తో అయితే వచ్చేసింది. 1000 కి 4 టాప్స్ అండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. ఇది కూడా మిస్ చేసుకోవద్దు, మస్తున్నాయి కలర్స్ అయితే. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇప్పుడు నేను చూస్తున్న టాప్స్ వచ్చేటప్పటికి అప్ టు 3XL వరకు మీకు సైజెస్ వస్తాయండి. ఇవి వచ్చేటప్పటికి ఏంటంటే 1000 రూపీస్ కి 4 టాప్స్. ఇందా గోల్డ్ చూసాం, ఇవి స్ట్రైట్ కట్ వస్తాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మనకు కొంచెం పార్టీ వేర్ స్టైల్లో వస్తుంది. బట్ ఇదైతే కొంచెం క్రష్ మోడల్ అయితే ఉంది కానీ ఫస్ట్ టాప్. అలాగే సెమీ ఈ విధంగా సింపుల్ నెక్ తో చైనా నెక్, చైనా కలర్ నెక్ కట్టాం కదా, ఆ విధంగా అయితే ఉంటది అన్నట్లు. ఇంకా సో ఇలాంటివి, అలాగే ఈ విధంగా మిక్స్డ్ సిల్క్ వి, సో ఇది గ్రాస్ సిల్క్ పైన మొత్తం ఇది సీక్వెన్స్ వర్క్ ఉన్నవి అన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా 1000కి 4 టాప్లు అండి. ఇక్కడ చూడండి, మంచి కాటన్ పైన ఈ విధంగా మిర్రర్ వర్క్ వచ్చేసి ఇలా అయితే వచ్చేసి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకు 1000కి 4 టాప్లు అండి. అప్ టు 3XL sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ప్రీమియం ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది వచ్చేటప్పటికి స్ట్రైట్ కట్ ప్యాంటే. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇవన్నీ కూడా 1000కి 4 అండి. ఇంక ముఖ్యంగా ఇది చూడండి, ఈ విధంగా ఇట్లా వచ్చేసింది అన్నమాట. సింపుల్ కాలర్ వచ్చేసి ఈ విధంగా ప్యాచ్ వర్క్ వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా చూడండి, ఇట్లా యోక్ పార్ట్ అంతా ప్యాచ్ వర్క్ వచ్చేసి స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ ఇలా వస్తుంది. 1000కి 4 టాప్స్. సింగిల్ తీసుకుంటే 300 రూపీస్ అండి ఇది వచ్చేటప్పటికి. సో మనం 4 తీసుకుంటేనే 1000 రూపీస్ పడుతుంది అండి. సో ఈ ఐటమ్ లో మనము 3XL వరకు మన సైజెస్ అయితే ఇవ్వగలరంట రమేష్ డ్రెస్సెస్ వాళ్ళు. చక్కగా 3XL sizes వాళ్ళ వల్ల అలాగే ప్లస్ సైజెస్ వాళ్ళు కూడా యూటిలైజ్ చేసుకుంటారండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, 1000కి 3 టాప్లు అండి. ఇది ప్రీమియం ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది వచ్చేసి అంబ్రెల్లా కటింగే, బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బాడీ పార్ట్ అంతా కూడా మీకు లైనింగ్ అయితే వస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా ఇలా వచ్చేసి ఈ బాడీ పార్ట్ అంతా లైనింగ్ వస్తుంది. 1000 రూపాయలకి 3 టాప్లు అండి. సో అండ్ వీటిలో కూడా మీకు 3XL ఉన్నాయి కదా, 2XL last అయింది, XL అంతే. ఓన్లీ XL size అవైలబిలిటీలో ఉందండి దీంట్లో, గుర్తుంచుకోండి. ఓన్లీ XL item మాత్రమే ఉంది. XL అంటే మనము L నుంచి కూడా తీసుకోవచ్చు, L M వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. కొంచెం స్టిచెస్ వేసుకుంటే అయిపోతుంది అన్నట్లు. ఇంకా చూడండి, ఈ సైజ్ మాత్రమే ఉంది. 1000కి 3 టాప్లు అనమాట. సో చూడండి, ఇలా అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇంకా చాలా టాప్స్ అయితే చూడాల్సి ఉంది అన్నట్లు. ఇంకా అస్ చేశారు అనుకోండి, మధ్యలో ఏదైనా మంచి కొత్త టాప్స్ చూపిస్తున్నాను, అవన్నీ కూడా మిస్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు మంచి మంచి ఫుల్ పార్టీ వేర్ టాప్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటివన్నీ కూడా చూద్దాం రండి.
సో గైస్, ఇప్పటి వరకు మీకు కాంబో ఆఫర్ చూపించానండి. ఇప్పుడు కంప్లీట్ గా కొద్దిగా హెవీ ఫ్యాబ్రిక్ లో, అలాగే కొంచెం డ్రెస్సెస్ కూడా హెవీగా ఉంటాయి. రెగ్యులర్ వేర్ కాకుండా మనం అవుటింగ్ కానీ సింపుల్ పార్టీ వేర్ కూడా యూజ్ చేయొచ్చు అన్నట్లు ఇంకా. అండ్ ఇవి వచ్చేటప్పటికి 400 రూపీస్ స్టార్ట్ అవుతూ 550 వరకు మనం చూద్దామండి. రేంజ్ చూద్దాం ఇప్పుడు. 400 to 550 range అన్నట్లు ఇంకా. చూడండి, ఈ విధంగా మనకు simple party wear with hip belt తో వచ్చేసింది, ఫుల్ అంబ్రెల్లా అన్నమాట. సో ఈ డ్రెస్ వచ్చేటప్పటికి మనకు 550, 600 అలా వస్తుందండి. అండ్ ఇది వచ్చేటప్పుడు మనకు 550 అలా వస్తుంది అన్నట్లు. ఇంకా ఫుల్ అంబ్రెల్లా వచ్చేసి హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. 2XL sizes అవైలబిలిటీలో ఉన్నాయండి ఇవి. అప్ టు 2XL వరకు 400 to 550 range అనమాట. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ లో ఉంది కాబట్టి నేను ప్రైజెస్ అయితే చెప్పట్లేదు. చూడండి, ఇవన్నీ కూడా ఇది వచ్చేటప్పటికి 400 రూపీస్ అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు 500 రూపీస్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి అన్నట్లు. ఇంకా ఒకసారి చూడండి, ఇవన్నీ కూడా ఫుల్ అంబ్రెల్లా ఫ్యాబ్రిక్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. మనం ఒక 50 రూపాయలు పెరిగే కొద్దీ ఎక్కడైనా సరే, ఏ షాప్ అయినా సరే ఎక్కడైనా చెప్పొచ్చు, ఒక 50 రూపీస్ పెరిగే కొద్దీ ఫ్యాబ్రిక్ అయితే ప్రీమియం వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా మీరు చూసుకున్నట్టయితే హెవీ కలర్స్ కూడా కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. స్కిన్ ఫ్రెండ్లీ కూడా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అండ్ దీంట్లో డిజైన్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. సో 400 to 550 range అండి. దీంట్లో మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ అండ్ ఇట్లా వెస్ట్రన్ వేర్ టాప్స్ ఇలా మిక్స్ అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. ఓకేనా, చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా ఇంకా సూపర్ కలెక్షన్ చూపిస్తున్నాను, చూద్దాం రండి. ఇవి కూడా same range brother, same range లో అండి. ఇక్కడ కోట్ మోడల్ కానీ చూపిస్తాను, ఇక్కడ చూడండి, ఇట్లా కోట్ మోడల్ టాప్స్ అన్నమాట. చూడండి, ఈ విధంగా ప్లెయిన్ టాప్, దీనిపైన కోట్ మోడల్. ఇవన్నీ కూడా మనకు 400 to 550 range అండి. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా ఇట్లా ఇట్లా ఒకవేళ నేను చూపించేటప్పుడు స్క్రీన్ షాట్ తీయండి. పర్టికులర్ గా ఆ టాప్ కాస్ట్ కావాలన్నా మేము మెన్షన్ చేస్తాం వాట్సాప్ చేస్తే, ఓకేనా అండి. ఇలా చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. అలాగే కొంచెం ఏమంటారు, కొంచెం స్మూత్ గా, అలాగే కొంచెం సిల్కీ సిల్కీ టైప్ లో ఉందన్నమాట ఫ్యాబ్రిక్. చాలా సూపర్ ఫైన్ క్వాలిటీ. అలాగే దీంట్లో డిజైన్స్ కానివ్వండి, కలర్స్ అంటే మెయిన్ మీరు చూస్తుంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు 400 to 550 range అండి. దీంట్లో ఆలే కట్టు ఇవన్నీ మిక్స్ అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. ఓకే, దీంట్లో కలర్స్ ఇంకా చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా మేము ఇంకా ఓపెన్ చేయని పీసెస్ చాలా ఉన్నాయి అన్నట్లు. ఇంకా కొన్ని మటుకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం ఈ విధంగా అయితే. సో మీరైతే చక్కగా షాప్ చేసేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇంకా నెక్స్ట్ అండి. సో ఇకపోతే అన్ని టాప్స్ చూపించేసాను. ఇంకా పిల్లలకి కావాల్సిన వెస్ట్రన్ వేర్స్ కావచ్చు, అలాగే జీన్స్ పైన కావాల్సిన వెస్ట్రన్ వేర్స్ ఎవరైనా కానీ వేసుకోవచ్చు. అయితే అలాంటి వాళ్ళకి కూడా మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీ టాప్స్ అయితే ఉన్నాయండి. షార్ట్ టాప్స్ అన్నమాట వెస్ట్రన్ వేర్ లో మనకి ఈ విధంగా చూడండి, ఈ విధంగా మంచిగా డిఫరెంట్ ప్రింట్స్ తో, అలాగే వర్క్ కూడా యోక్ పార్ట్ లో మంచిగా వర్క్ వచ్చేసింది. సో ఇవి మనకు 300 రూపీస్ నుంచి 400 రూపీస్ బడ్జెట్ లో నేను షార్ట్స్ టాప్ చూపిస్తానండి. ఒక్కొక్కటి ఒక ప్రైస్ అనేది 300 to 400 budget అయితే ఉంటుంది. ఈ టాప్స్ అయితే వన్ బై వన్ చూసేద్దామండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా హై నెక్ దగ్గర నుంచి ఈ విధంగా నెక్ దగ్గర నుంచి కూడా బటన్స్ వచ్చేసి సింపుల్ కాలర్ వచ్చేసి ఇలా టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అలాగే వెస్ట్రన్ లో మనకి ఈ విధంగా కొంచెం ఇవి చూడండి, కొంచెం పాప్కార్న్ స్టైల్లో వచ్చింది అనమాట. టీ షర్ట్ వచ్చేటప్పటికి ఇలా షర్ట్ టైప్ వచ్చింది, అసలు టాప్ ఇది, బట్ షర్ట్ ప్యాటర్న్ లో ఉంటుంది అన్నట్లు ఇంకా. సో అంతేకాకుండా ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఎలాస్టిక్ మోడల్ చూడండి. ఇలాంటి టాప్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇది అసలు 2XL వరకు అయితే వస్తుంది. అలాగే స్లీవ్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. సో ఇలాంటి టాప్స్ అన్ని కూడా మనకు K.Ramesh Dresses లో దొరుకుతాయండి. ఇక్కడ చూడండి, 300 నుంచి 400 రూపీస్ అండి. అప్ టు 2XL size availability ఉన్నాయి ప్రతి దాంట్లోనూ. ఒకవేళ ప్లస్ సైజ్ దొరికితే నేనే ముందే ఇన్ఫార్మ్ చేస్తాను అన్నట్లు. ఇంకా 2XL వరకు అయితే పక్కా మీకు అన్నింటిలో దొరికిపోతుంది. ఇది చూడండి, ఇది ఆల్మోస్ట్ ప్లస్ సైజ్, ఇది చాలా పెద్దగా వచ్చింది. XXL కానీ పెద్ద సైజ్ వచ్చింది చూడండి, ఎంత సైజ్ వచ్చిందో చూడండి ఒకసారి, ఇలా ఉంటుందండి. ఇప్పుడు షార్ట్ టాప్స్ జస్ట్ శాంపుల్ చూపించాను. ఇప్పుడు లాంగ్ అనమాట, వెస్ట్రన్ వేలో లాంగ్ టాప్స్ అనమాట, కోట్ మోడల్. ఇవి 600 రూపీస్ నుంచి 700 రూపీస్ బడ్జెట్ అనమాట. మొత్తం 600 to 700 మధ్యలో అయితే ఉంటుందండి ఒక్కొక్కటి. ఇది చూడండి, మంచి బ్లూ పైన ఈ విధంగా కోట్ మోడల్ అనమాట. యాక్చువల్లీ ఇలా అయినా వేసుకోవచ్చండి. చూడండి, పిల్లలకి ఇలా అయినా వేసేయచ్చు. అలాగే ఇంకా కోట్ మోడల్ కావాలనుకుంటే కోట్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. 6 to 7 budget అండి. దీంట్లో డిజైన్స్ అన్ని ఉన్నాయి చూడండి. ఈ విధంగా ఫ్లోరల్ లో కానివ్వండి, క్రషింగ్ లో, విత్ బెల్ట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూసేయండి. సో మంచి వైట్ ఫ్లోరల్ పైన ఈ విధంగా జీన్స్ డెనిమ్ జాకెట్ అన్నమాట ఇది. సో మస్తు ఉంది జాకెట్ అయితే. అలాగే ఇవి చూడండి, వైట్ చికెన్ కర్రీ జాకెట్ అన్నమాట ఇది. వైట్ పైన ఈ విధంగా దీనిపైన వైట్ చికెన్ కర్రీ జాకెట్ ఇచ్చారు. ఈ జాకెట్ వచ్చేటప్పటికి పర్టికులర్ దీనికే కాదు, మనం దేనికైనా మనం వైట్ కాబట్టి యూస్ చేసుకోవచ్చు. 600 to 700 rupees అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా మస్తు ఉంది కలర్. అన్ని కూడా ఏంటంటే జాకెట్ ఐటమ్ అనమాట. 600 to 700 rupees budget అండి. ఇప్పుడు వచ్చేటప్పటికి 2 pieces sets, 3 pieces sets ఉన్నాయి ఇంకా మన దగ్గర, అవి చూద్దామండి. సో ఇంకా వెస్ట్రన్ వేర్ లో మనకి ఈ విధంగా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఇలాంటి స్లీవ్స్ ఎక్కువ నడుస్తున్నాయండి. ఇది ఏమంటారు నాకు అర్థం ఐడియా లేదు, కానీ ఈ స్లీవ్స్ అయితే బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇలాంటి డ్రెస్సెస్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకవేళ మీరు డిఫరెంట్ చిన్న షాప్ కదా, మన దగ్గర ఇంతే తక్కువ బడ్జెట్ లో దొరుకుతుంది, డైలీ వేర్ మాత్రమే దొరుకుతుంది వీళ్ళ దగ్గర అని మాత్రం అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్లే. మొత్తం అన్ని ఉన్నాయండి, మనం ఓపిక కూర్చొని చూడాలంతే. సో నెక్స్ట్ అండి 2 పీసెస్ సెట్ అండి, 350 రూపాయలు మాత్రమేనండి. ఇవి వచ్చేసి ఆల్రెడీ మేము తగ్గించి చెప్పారన్నమాట, ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇవన్నీ కూడా ప్రతిదీ గుర్తుంచుకోండి. Sizes brother L to XXL ఉన్నాయి, 350 రూపాయలు మాత్రమేనండి. ఈ విధంగా మనకు ఫ్లోరల్ ప్రింట్ లో ఉన్న టాప్ వస్తుంది, కాటన్ మిక్స్ వస్తుందండి. అలాగే బాటమ్ ఒకసారి చూస్తే ట్రౌజర్ ప్యాంట్ 350 రూపాయలు 2 పీసెస్ సెట్ అండి. నిజంగానే ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్ ఇది. ఇక్కడ చూడండి, ఈ విధంగా చూడండి, ఫుల్ ఎలాస్టిక్ అండి, ఫుల్ ఫ్రీగా వచ్చేసింది. సో ఇలాంటి డ్రెస్సెస్ అయితే చాలా ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాం ఒకసారి. కాటన్ మిక్స్ అయితే ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. స్ట్రైట్ కట్ లో 2XL sizes availability ఉన్నాయి. కొన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ ఓన్లీ 2 పీసెస్ సెట్ లో ఉన్న శాంపుల్ మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఫుల్ అంబ్రెల్లాలో ఉన్న 2 పీసెస్ సెట్స్ చూద్దామా, ఓకేనండి. సో గైస్ 2 పీసెస్ సెట్ లోనే కొద్దిగా డిఫరెంట్ గా కొద్దిగా light party wear, semi party wear dresses అనమాట. 2 పీసెస్ సెట్ ఇది. ఇది చూడండి, ఈ విధంగా హెవీగా వచ్చింది మనకు. నైరా కట్ వచ్చేసి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారు అంతా కూడా. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ వచ్చేసింది. ఇవి మనకు 2XL sizes availability ఉన్నాయండి. ఓన్లీ 700 రూపాయల్లో ఈ విధంగా మనకు ఫుల్ లెంత్ అనమాట. మామూలు స్ట్రైట్ కట్ కాకుండా ఫుల్ లెంత్ అయితే ఉన్న టాప్ ఇచ్చాడు అనమాట.
700 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. లైట్ గా మనకు ఆలియా కట్ అట్లా ప్యాటర్న్ తీసేసి ఈ విధంగా కలర్స్ అయితే ఇవ్వడం జరిగింది. థ్రెడ్ తో మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేశాడు లైట్ గా. అలాగే మీకు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా 2 పీసెస్ సెట్స్ లో ఉన్న కలర్స్ అనమాట. జస్ట్ నేను ఒక్కొక్క దాంట్లో కొన్ని 2-3 శాంపుల్స్ తీసుకున్నాను, ఎందుకంటే మరీ వీడియో ఎక్కువ అయినప్పటికీ మీకు బోర్ కొడుతుంది అని చెప్పేసి నేను మరీ చూడట్లేదు. అయితే ఇంకా 3 పీసెస్ సెట్లోకి వెళ్ళిపోదామండి. 3 పీసెస్ సెట్ లో మనకు 750 800 రూపీస్ మధ్యలో అయితే చూద్దామండి. ఈ విధంగా మనకు సెమీ పార్టీ వేర్ డ్రెస్ అనమాట. ఇది చూడండి, సెమీ పార్టీ వేర్ డ్రెస్ అయినప్పటికీ కూడా మనకు ఓన్లీ 750 800 మధ్యలో అయితే వచ్చేస్తుంది ఈ డ్రెస్. యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా ఇచ్చి ఇట్లా మంచిగా వర్క్ చేయించాడు అనమాట. అలాగే సీక్వెన్సీ థ్రెడ్ రెండు మిక్స్ అయింది. బాటమ్ టాప్ కూడా మనకు సెల్ఫ్ వచ్చేసి వర్క్ అయితే వచ్చేస్తుంది. 750 రూపీస్. 2XL size availability ఉన్నాయి. అండ్ యోక్ పార్ట్ లో కూడా ఈ విధంగా పార్టీ వేర్ అనమాట. చూడండి, వీనెక్ వచ్చేసి ఇట్లా వర్క్ చేస్తాడు అనమాట. స్ట్రైట్ కట్ ఫుల్ మనకు 42 లెంత్ అండ్ సెల్ఫ్ లో మనకు టాప్ బాటమ్ వస్తుంది. ఓన్లీ 750 అండి. అండ్ ఈ విధంగా చూసుకుంటే మనకు ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ ప్యాచ్ వర్క్ వచ్చేసింది ఈ విధంగా యోక్ పార్ట్ అంతా కూడా. ఇది కూడా 3 పీసెస్ సెట్ 750 వస్తుందండి మనకు. అండ్ రేయాన్ లో అనమాట, రేయాన్ లో స్ట్రైట్ కట్, ఇది కూడా మనకు 700 రూపీస్ వస్తుంది. అండ్ ఈ విధంగా 3 పీసెస్ సెట్ లోనే అంబ్రెల్లాకి వచ్చేటప్పటికి ఏంటంటే ఇవి 800 రూపీస్ వస్తాయండి. సో అంబ్రెల్లా మనకు ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది, ఎక్కువ హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది కాబట్టి ఈ విధంగా 50 రూపీస్ తేడా ఉంటుంది అన్నట్లు. ఇంకా మరీ ఇక్కడ ఏమైపోయిందంటే మొత్తం ఓపెన్ మార్కెటింగ్ అయిపోయిందండి. మీకు చెప్తున్నాను ఈ ప్రైస్ ఇది స్ట్రైట్ అయితే ఇంత 750, గోల్ అయితే ఇంత అని క్లారిటీగా అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా ఓన్లీ 800 రూపీస్ లో 3 పీసెస్ సెట్ గోల్డ్ సెట్ తీసేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకు రేయాన్ లోనే వస్తుందండి. 750లో 3 పీసెస్ స్ట్రైట్ కట్ వస్తుంది. టాప్ వచ్చేటప్పటికి 3 పీసెస్ సెట్ 700 రూపీస్ మాత్రమేనండి. అండ్ ఇది కూడా అండి రేయాన్ ఫ్యాబ్రిక్. ప్రింట్స్ మారుతాయండి, కలర్స్ మారుతాయి. ప్రతి ఐటమ్ లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 700 రూపాయలకి మనము 3 పీసెస్ సెట్ అయితే తీసుకోవచ్చు అండి. సో ఇక్కడ చూడు ఇలా ఉంటది అనమాట డార్క్ షేడ్ వచ్చేటప్పటికి. అండ్ ప్రతి నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, పక్కా 2XL వరకు అయితే డౌట్ లేదు, అన్ని దొరుకుతాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ పైన మనము 3XL ఉన్నాయి, అది నేను మెన్షన్ చేస్తాను వీడియోలో. నేను మెన్షన్ చేసిన ఐటమ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో నెక్స్ట్ అండి మీ అందరి కోసం తీసుకొచ్చేసాను ప్లస్ సైజెస్ వాళ్ళకి 3XL 4XL size లో 500 600 రూపాయల బడ్జెట్ లోనే హెవీ లాంగ్ ఫ్రాక్స్ లాగా ఉన్న డ్రెస్సెస్ అనమాట. మీరు చూస్తున్నట్లయితే ఫుల్ గోల్డ్ తో ఉన్న టాప్, ఎంత కలర్ కూడా చూడండి ఎంత బ్రైట్ ఉందో. ఈ టాప్ వచ్చేసి ఓన్లీ 600 రూపాయలు మాత్రమేనండి. ఇది 4XL size ఉంది. 3XL 4XL రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. దీంట్లో చూడండి ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. నిజంగానే ఈ బడ్జెట్ కి అయితే బెస్ట్ వర్త్ అనిపిస్తుంది. ప్లస్ సైజెస్ ఇవ్వడమే కాకుండా ఫ్యాబ్రిక్ కూడా సూపర్ క్వాలిటీతో ఇస్తున్నారు. 600 రూపీస్ మాత్రమేనండి. కొన్ని కొన్ని 500 ఉన్నాయి, కొన్ని కొన్ని 600 ఉన్నాయండి. మిక్స్ అయితే చెప్తున్నాను. మీకు పర్టికులర్ గా వీటిలో ఏదైనా నచ్చినట్లయితే మీకు కాస్ట్ అడిగితే చెప్తాం అన్నట్లు. ఇంకా చూడండి ఇవన్నీ కూడా 4XL sizes లో అనమాట. సో మనకు దీంట్లో ఎల్లో అండి. సో మంచి ఎల్లో, దీని మీద మంచి వైట్ కానీ అట్లా cream colour, light cream colour, skin colour వేసుకున్నాం అంటే చాలా బాగుంటది. సో ఈ విధంగా డార్క్ బ్లూ షేడ్స్ తో ఉన్న టాప్స్, ఫుల్ గోల్డ్ చూడండి. గోల్డ్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఫుల్ గోల్డ్ అండి. ఎంత గోల్డ్ చూడండి, ఫుల్ లెంత్ అలాగే గోల్డ్ రెండు ఉన్నాయన్నట్లు. ఇంకా 500 to 600 rupees లో ఈ బడ్జెట్ లో అయితే వస్తాయి. అండ్ ఈ టాప్ వచ్చేటప్పటికి మనకు 550 అలా వస్తుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి ఫ్లోరల్ లో ఇది 550 వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు చూడండి, ఇది కూడా 550 అండి. ఆలియా కట్ లో వచ్చేసి మంచిగా వస్తుంది. అలాగే డాట్ డాట్స్ డిజైన్స్ తో ఇలా చూడండి. వావ్, ఇది కలర్ కూడా చాలా బాగుందండి. అన్ని కలర్స్ కూడా బాగా నచ్చాయి నాకైతే. డీసెంట్ కలర్స్, అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉందండి. వావ్, ఇక్కడ చూడండి ఒకసారి ఎంత ప్రిటీగా ఉందో కలర్ గా, అంతా చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ప్లస్ సైజెస్ వాళ్ళు అనుకోవచ్చు, చిన్న స్టార్టింగ్ నుంచి ఎప్పుడు 1000కి 8, 1000 4 అని చెప్పేసి వాళ్ళకి చెప్తారంటే వేదా గారు మనకు కూడా మంచి మంచి డ్రెస్సెస్ చూపించండి అంటున్నారు. బట్ ఆ రేంజ్ లో ఇవ్వలేకపోయినా కూడా సో మనకు బెస్ట్ బడ్జెట్ లో అలాగే ఇంత హెవీ ఫ్యాబ్రిక్ లో మనకి K.Ramesh Dresses లో అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒకసారి అయితే వచ్చి చూడండి. ప్లస్ సైజెస్ వాళ్ళకి కూడా మీకు డిసప్పాయింట్ అయ్యేది లేదు. అలాగే 3XL size వరకు కూడా మనకి లెగిన్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. 3XL size అంటే ఆల్మోస్ట్ ఫ్రీ సైజ్ కాబట్టి ఎవరికైనా క్లిక్ మంచిగా ఉంటాయి. అలాగే నేను ఒక లెగిన్ కూడా వాడాను అనమాట, చాలా కంఫర్ట్ గా అవుతుంది వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి. అండ్ ఇవి వచ్చేసి ప్లస్ సైజెస్ లో ఉన్న టాప్స్ అనమాట. ఇవన్నీ కూడా లెగిన్స్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తానండి. సో క్లారిటీ అయితే వస్తుంది. లెగిన్ లో కాస్ట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుంది. బ్రాండ్ ఇస్తూనే కాస్ట్ కూడా బడ్జెట్ ఇవ్వడం జరుగుతుంది. లెగిన్స్ ఇవన్నీ వీళ్ళ దగ్గర ఒకసారి చూద్దాము. సో లెగిన్స్ లో కూడా మనకు ప్రీమియం ఫ్యాబ్రిక్ కావాలి, మంచి కంఫర్ట్ ఉండాలి అనుకుంటే ఇచ్చింగ్స్ లేకోకుండా అలా మొత్తం స్ట్రెచబుల్ అయితే 250 రూపీస్ రేంజ్ లో వస్తాయండి. సో బ్రాండ్ లో వస్తుంది. అలాగే 150లో కూడా మనకి యాపిల్ న్యూ అని చెప్పేసి ఇలా 150లో కూడా లెగిన్స్ అయితే ఉన్నాయి. Daily wear purpose rough and tough కి యూజ్ అవుతాయి అన్నట్లు. ఇంకా అన్ని కలర్స్ కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ అన్ని కలర్స్ కూడా అవైలబిలిటీలు ఉంటాయండి. దుప్పటాస్, స్కార్ఫ్స్ అన్ని దొరుకుతాయి వీళ్ళ దగ్గర. సో ఎవ్రీథింగ్ అవైలబిలిటీ ఉంటాయండి, ఎక్సెప్ట్ శారీస్ ఇంక అన్ని తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర. ఒకసారి వచ్చి చూడండి. K.Ramesh Dresses అన్ని కమల్ నగర్ లో అయితే ఉంటుంది, బిక్సీ పక్కన సందు. బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ కావాలంటే మాత్రం ఒకసారి చూడండి, ఓకేనా. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన అందరికీ కూడా thank you, thank you, thank you so much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఇలానే సపోర్ట్ చేస్తున్నాను, మంచి మంచి కంటెంట్ ఇస్తూనే ఉంటారు మీ అందరి కోసం. Okay, thank you so much guys. నమస్తే.